అరే మామ రెండు పెగ్గులా, అరే మామ రెండు పెగ్గులా. వినండి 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 రయ్యో, మీకోసం అయితే ఒక అప్డేట్ని తీసుకురావడం జరిగింది. ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి ఆర్టీసీ ప్రయాణికులకు ఒక మంచి శుభవార్తగానే చెప్పుకోవచ్చు. అంటే I mean ఏంటంటే చాలా మంది దగ్గర ఆ టికెట్ కొనుక్కుంటారు, బట్ చిల్లర ఉండదు కదా. ఇక అప్పుడు కండక్టర్గా వేసుకుంటాడు అనమాట. ఓ అందరు ఐదు వందలు వేస్తారు, అందరు రెండు వందలు వేస్తారు, చిల్లరలు వీళ్ళే చిల్లర తెచ్చుకోరు, ఏ బస్ దగ్గరే అని చెప్పేసి అంటుంటారు కదా. యా బట్ అలాంటి వాళ్ళకి ఒక చెక్ పెట్టవచ్చు అనమాట. ఏంటంటే ప్రయాణికులకు ఒక మంచి సౌకర్యం కల్పించడం జరుగుతుందన్నమాట. డిజిటల్ పేమెంట్. హా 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 హా. ఎస్, మీరు విన్నది నిజమే, నేను చెప్పింది కూడా నిజమే. బట్ ఏంటంటే బండ్లగూడలోని డెబ్బై బస్సులను విజయవంతంగా సక్సెస్ఫుల్గా నడపడం జరిగిందనమాట. అంటే ఆటోమేటిక్ ఫెయిర్ కలెక్షన్ సిస్టమ్ ద్వారా ఈ యొక్క డిజిటల్ పేమెంట్ని అమలులోకి తీసుకురావడం జరిగిందనమాట. ఫస్ట్ ముందుగాల డెబ్బై బస్సులు నడిపారు, బట్ ఎలాంటి ప్రాబ్లం లేకుండా విజయవంతంగా సక్సెస్ఫుల్గా కావడం PhonePe, Google Pay, credit card, debit card, ఇంకా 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 డిజిటల్ పేమెంట్ ద్వారా కూడా ఏం చక్కగా ఆర్టీసీ ప్రయాణికులు టికెట్ని అలా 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 పేమెంట్ చేయండి ఉంది కదా సిస్టమ్. అయితే ఇలాంటి సిస్టమ్ని మొత్తం తెలంగాణ మొత్తంలో ఇంకా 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 ఎక్స్పెండ్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అంటే ఇప్పటికే ఆల్రెడీ పైలట్ సిస్టమ్ని, పైలట్ ప్రాజెక్ట్ని ప్రారంభించడం జరిగింది. ఈ గజు సిక్కు ఈ గజు సిక్కు, ఇక మన దగ్గర రూపాయలు ఇప్పుడు ఇంకా ఫోన్పే ఉంది అంతే, లటుక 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 కొట్టాలంతే. ఓ భయ్యా సక్సెస్, ఓకేనా? నా సీట్ ఎక్కడ కూర్చొని ఆహా ప్రయాణం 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 అంతే ఇక, ఓకేనా? ఏడివి అర్థమైతే ఆలోచించండి, వీలైతే ఫాలో అవుతారని అనుకుంటున్నాను. Thank you so much. వింటున్న లిజనర్స్ అందరికీ ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోముగాడి వాయిస్తో మరొక అప్డేట్స్ మళ్ళా మీ ముందుకు వస్తా అంతే.